నమస్తే, welcome to DY news.
Nalgonda జిల్లా తిప్పర్తి మండలం మోడల్ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంలో పురుగులు. గత 10 సంవత్సరాలుగా ఇదే వైనమంటున్న విద్యార్థులు. పిల్లలకు మధ్యాహ్న భోజన పథకంలో పురుగులు వస్తున్నాయని పిల్లలు ఆవేదన చెందుతున్నారు. సరిగా మెనూ పాటించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న పిల్లలు. గతి లేక వచ్చారు స్కూల్కి అంటున్న వైనం. భోజనం బాలేదు అంటే దురుసుగా ప్రవర్తిస్తున్న వంటలక్క. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు న్యాయమైన భోజనం పెట్టాలని పిల్లల ఆవేదన.
నీళ్ళు నీళ్ళు ఉంటుంది. ఈ మొత్తం చారు నీళ్ళు, కూరనేమో ఖరాబైన బెండకాయలు.
బెండకాయ కూర ఉంటే మొత్తం ముదిరిపోయిన బెండకాయలు వేస్తారు, టమాటాలు పాసిపోయిన టమాటాలు వేస్తారు.
ఇలా దోసకాయ పుచ్చకాయ దోసకాయ వేసారు.
అవి తింటే జ్వరాలు రావు నాన్న మరి మీకు?
వస్తాయి.
వస్తున్నా.
రోజు అసలు ప్రతిరోజు ఇంతేనా?
ఒక్కొక్క నాడు ఇట్ట గిట్ట మెత్తగా ఉంటుంది, ఉప్మా ఉప్మా ఉంటుంది.
గుడ్డు పెడతారా ఏమన్నా?
గుడ్డు వారం వారం
గుడ్డు
గుడ్డు కూడా సరిగా ఉండదు.
ఒక్కోసారి గుడ్డు గుడ్డు కూడా పెట్టరు. దాని మీద పిచ్చి అని రాస్తారు, ఏ రావట్లే వాళ్ళ అది దాని మీద రాస్తారు.
నీళ్ళు.
మొత్తానికైతే ఫుడ్ బాగుండట్లే.
బాగుంది.
స్నాక్స్ పెడతారా ఈవినింగ్ ఏమన్నా?
అన్నం ఒకటి.
బిస్కెట్లు గిట్టు? సరే వెళ్ళండి.
కూరలు అసలుకే బాగుండవు, కూరలు బాగుండవు.
ఆ? సరే నాన్న వెళ్ళండి. చెప్పరా.
నిన్న అన్నం మంచి లేదని గొడవ చేసినాం మేము. చేస్తే ఆమె ఏమన్నా అంటే అన్ని మాటలు అన్నది మమ్మల్ని.
ఆమంటే ఎవరు?
అంటే పద్మ పద్మ
వంట
ఆ, ఆ.
పద్మ. అయితే ఆమె అన్నది, మేమేం చేసినాం, ఇవాళ సైలెంట్గా వచ్చి అన్నం చూస్తుంటే ఆమె కొట్టిస్తారా మీరు అని ఆమె గొడవ లేపుతుంది.
కొట్టిస్తారా మీరు? ఇంటికి వస్తారు,
ఉమ్,
ఏం పీకలేరు, ఏం చేయలేరు అని అంటుంది, పోరం అన్నీ అంటుంది.
ఉమ్, ఉమ్,
తాగొచ్చిర్రు, తలకాయ తిరిగి నాదిరా.
మేము ప్రమాణం చేసాం అంకుల్, మేము ఒక మాట అన్నదామా లంచ్ అని మేము అన్నామంట, మేము మేము అన్నామంట.
అనలే అన్న, నేను అక్కడే ఉన్నా. అనలే అనలే.
అయితే మేము ఏడుకంటే ఆడి ప్రమాణం చేస్తామని మేము అన్నాం అంతే.
ఆడేక పోయాడు పోరమోకలోడ గలీజ్ గలీజ్ మాటలు అనుకుంటా పోతుంది.
ఉమ్,
పోతుంది. ఇవాళ ఆమె గొడవ లేపుతుంది.
తాగొచ్చి తలకాయ తిడుతున్నారా? మేము తిడుతున్నాం.
ఉమ్. ఎందుకు?
ఏమో మీ సంగతి ఏం చూస్తా పో అన్నది.
మీ లంజాన ముందుకే అన్న అన్న అని చెప్పింది.
ఫుడ్ మంచిగా పెడుతున్నా మరి మీకు?
పెట్టలేరు, ఇత్తులు ఇత్తులు మొత్తం గింజలు గింజలు ఉంది.
గింజలు గింజలు ఉంటుంది.
ఉమ్.
చారు చేస్తే నీళ్ళు నీళ్ళు చేస్తారు.
ఆ.
బెండకాయ కూర వస్తే ముదిరిపోయిన బెండకాయలు వేస్తారు, పాసిపోయిన టమాటాలు వేస్తారు.
వారం మొత్తం ఒకటే కూర పెడతారు మళ్ళీ.
ఏమేం కూరలు పెడతారు?
పప్పు, బెండకాయ, ఇంకా పప్పు బెండకాయ రెండే.
పప్పు, బెండకాయ,
ఉమ్.
పప్పు బెండకాయ తప్ప ఏం పెట్టరు.
మాట్లాడు. పప్పు, చికెన్, కోడిగుడ్డు.
బెండకాయ
కోడిగుడ్లు అది కూడా వారానికి ఒకసారి పెడతారు.
వారానికి ఒకసారి పెడతారు.
కోడిగుడ్లు అయితే
లోపల ఎర్రకాయలు ఉంటాయి చూడు, అది ఉడకదు, అట్నే ఉంటుంది.
ఇప్పుడు టమాటా పాలకూర అన్న పెడుతురా మంచిగా?
పాలకూర అయితే ఎప్పుడో జమాన్లు ఒక్కసారి పెడతారు. తక్కువ రేటుకి వచ్చినాయి తీసుకొచ్చి వండి పెడతారు.
మీరు అడిగితే ఏమంటుందామా?
మమ్మల్ని తిడుతుంది. మొన్న ఒకసారి
గతిలేక వచ్చి తింటారు మీరు ఈడ అంటారు.
అన్నం వల్ల పురుగులు వెళ్తాయి.
పురుగులు పురుగులు వస్తాయి అల్లా.
గతి లేక
రాళ్ళు చాలా వస్తున్నాయి అన్నం వల్ల. ఒక్కోసారి
పురుగులు అయితే అవి గలీజ్గా అన్నం చేస్తే తినబుద్ధి అవి ఇప్పుడే పడ్డాయి పురుగులు, ఇప్పుడే పడ్డాయి అని అంటారు మళ్ళీ. అన్నం మంచిగా
పురుగులు వచ్చిన బియ్యం పెడుతున్నారు. మీ సార్లకు చెప్తే ఏమన్నారు?
అర్ధగంట అయినాక వస్తే ఆ దాని మీద మూత అట్లనే ఈగలు ఆడతాయి అన్నం వల్ల.
చెప్పినాం.
పట్టించుకోరా?
పట్టించుకుంటారు కానీ ఒక్కొక్కసారి వినిపించుకోర్రా.
అంటే ఇంకా
వాళ్ళని కూడా తిడతాడు వంట సార్ కూడా, ప్రిన్సిపల్ సార్ అందరూ తిడతారు.
ఎందుకు చేయట్లేదు ఇంత
నిన్న మంచి అన్నం కడగరు దాని గురించి.
బియ్యం కడగరు.
అన్నం మంచిగా కడగరు.
మీకు అడుగుతున్నా అన్నం తింటే
అరగట్లే.
కడుపు నొప్పి లేస్తుంది. నేనైతే వాంతింగ్ చేసుకున్నాను 3-4 సార్లు.
ఇది పోయి హాస్టల్ వాళ్ళు.
ఓకే అమ్మా, ఇప్పుడు మీకు దీనికి ప్రాబ్లం ఏం చేయాలి? వీళ్ళని మార్పియాలన్నా ఏం చేయాలి?
మార్పియాలి.
వీళ్ళు వద్దా మీకు? ఈడ సోమవారం కిచిడి అవి వస్తున్నాయా తమ్ముడు? మంగళవారం అన్నం సాంబారు ఏమేమి పెడతారు మరి?
ఏముండవు అలా.
జావా రోజు పెడతారా? ఓకే అమ్మా, క్లాస్ రూమ్కి వెళ్ళండి.
నాన్న రేపు బాగాలేకపోతే మేమే పక్కకు దొరుకుతామని చెప్పేసి.
10 సంవత్సరాలుగా ఇదే ప్రాబ్లం అంటారు ఇక్కడ పిల్లలు. ఎవరు ఆ మధ్యాహ్నం అన్నం తినట్లేరంట పిల్లలు, పురుగులు వస్తున్నాయంటారు. అలా ఉన్న పిల్లలు తాగొస్తారా?
చదువుకునే పిల్లలు ఏం తాగిరారు సార్. చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా స్కూల్కి వచ్చినప్పుడు ఎవరు తాగిరారు.
10th class పిల్లలు తాగొస్తారా అమ్మా? పిల్లలు చెప్పారు మాకు వీడియో.
ఒక ఆంటీ అన్నది.
ఎవరు నానా? మిమ్మల్ని కూడా తిడుతుందా? ఏమన్నది? ఓకే, ఇప్పుడు వీళ్ళతో అయితే మీకు ప్రాబ్లం ఉందా లేదా? ఈ ముగ్గురుతో లేదు.
ఏం లేదు, ముగ్గురితో ఏం లేదు.
ఈ ముగ్గురుతో ఏమన్నా ఈ ముగ్గురు ఏమన్నారు?
ఈ రోజు బాగలేకపోతే మేము సమాధానం మేమే చెప్పుకుంటాం సార్. ఈ రోజు బాగాలేదు నాన్న.
బాలేదు కాదు, కిచిడి సాంబారు అది ఏది ఉండదట మీ దగ్గర. ఓన్లీ తెల్లన్నం, అది పురుగులు వేస్తారట, అన్నం గట్టిగా ఉంటుందట.
పురుగులు ఏమి మేము వేయాలని వేస్తాం సార్ పురుగులు.
బియ్యం బాలేవా మరి?
బియ్యం చూద్దాం మీరు ఒకసారి చూడండి బియ్యం.
ఆ?
సరే సార్, ఒకసారి బియ్యం తెచ్చి చూపెట్టండి, చూస్తారా?